వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్పై ఇప్పుడిప్పుడు ఒక కీలకమైన వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం ఇంతవరకు కూడా ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు అన్న వాళ్ళు ఒక వీడియోని ఈ వీడియోకి చివరిదాకా చూసి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూసినట్లయితే కనుక కూటమి ప్రభుత్వం ఐఆర్పై కొన్ని ముఖ్యమైన అప్డేట్ అయితే ఇచ్చింది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఉద్యోగుల ఐఆర్ ప్రకటించే అంశాన్ని ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. చూశారు కదండి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఐఆర్ ఏదైతే ఉందో మరి దీన్ని ప్ర ప్రకటించేందుకు సిద్ధమవుతున్నట్లుగా మనకి వివరణలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే గతంలో చూసుకున్నట్లయితే కనుక గత ప్రభుత్వం చూసినట్లయితే ఉద్యోగులకు నలభై మూడు శాతం ఫిట్మెంట్ అయితే మరి తెదేపా ప్రభుత్వంలో ఉద్యోగులకు నలభై మూడు శాతం ఫిట్మెంట్ అయితే ఇచ్చామని చెప్పేసి, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదకొండు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇప్పటి వరకు కూడా మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఉద్యోగులకైతే చెల్లించామని వివరించారు. మరి ఫిట్మెంట్పై ప్రభుత్వం ఎప్పటిలోగా నిర్ణయం తీసుకుంటుందో తెలపాలని ప్రతిపక్ష నేత బొప్ప బొత్స సత్యనారాయణ అయితే ఈ యొక్క సందర్భంగా కోరారు. ఇక ప్రజెంట్ చూసినట్లయితే కనుక పీఆర్సీ పదాన్ని మాట్లాడేందుకే ఉద్యోగులు భయపడే పరిస్థితి అయితే మరి కల్పించిన ఘనత ఆ ప్రభుత్వానికే దక్కుతుందని మండలిలో సభ్యుల ప్రశ్నలకైతే సమాధానంగా చెప్పారు. ఇక కొత్త పీఆర్సీ ప్రకారం వచ్చే జీతాలు వద్దని రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు ఇచ్చిన పాత జీతాలే కావాలని అడిగిన వారిని బెదిరించి సంతకాలు చేయించిన చరిత్ర వైకపాకు ఉందన్నారు. మొత్తానికి ఏదేమైనా సరే ఇక్కడ మనం గమనించినట్లయితే కనుక ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మరి ఉద్యోగులకు చేయాల్సిన పనులు ఇంకా చేయలేదంటే దానికి కారణం వైకపా ప్రభుత్వం గతంలో వాడుకున్న ఇరవై ఒక వేల కోట్లు అంటున్నారు. మరి ఉద్యోగులది ముప్పై వేల కోట్ల రూపాయలు ఉన్నట్లయితే కనుక మరి ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు కూడా వైకపా ప్రభుత్వం వాడేసిందని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేశారు. మరి ఐఆర్ అయితే మరి ప్రకటించేందుకు పరిశీలన పరిశీలిస్తున్నారా లేదా, ఇక దసరా సందర్భంగా పెండింగ్లో ఉన్న బకాయిలు కానివ్వండి, పీఆర్సీ ఇటువంటివన్నిటిపై కూడా శ్రద్ధ పెట్టి ఏమైనా అప్డేట్ ఇవ్వబోతున్నారా అనేది అయితే మరిన్ని వివరాల్లో తెలుసుకోవడమే. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.